ప్రతి సంవత్సరం శ్రావణమాసం పౌర్ణమి తిథి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాన్ని పాటిస్తారు. ఈరోజు సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితమైనప్పటికీ లక్ష్మీదేవిని ఆరాధించడానికి శ్రావణమాసం శుక్రవారం చాలా ముఖ్యమైందని నమ్ముతారు. అందుకే వరలక్ష్మీ వ్రతానికి హిందూ మతంలో విశేష ప్రాధాన్యత ఉంది. వరలక్ష్మి వ్రతం దక్షిణ భారతదేశంలోనే ఎక్కువగా జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని మహిళలు ఎంతో ప్రత్యేక శ్రద్ధలతో ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుందని, ఇంట్లో సిరి సంపదలతో నిండి ఉంటాయని నమ్మకం. మహిళలు దీర్ఘాయుష్షు కోసం, సంతానం ఉజ్వల భవిష్యత్తు, సంతోషకరమైన జీవితం కోసం వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు.
ఓం హిరణ్మయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం సర్వభూతహితరత హితై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం శుచయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం అనఘాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం విభావర్యై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం సురభ్యై నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం అశోకాయై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓంకారం రావాలి, గట్టిగా వినపడాలి. దిత్యై నమః. ఓం అమృతాయై నమః. ఓం వాచయే నమః. ఓం దీప్తాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మహస్తిన్యై నమః. ఓం తుష్టయే నమః. ఓం శివకర్త్యై నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం సుధాయై నమః. ఓం రమాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం పద్మాయై నమః. ఓం వసుధాయై నమః.
ఓం ధర్మనిలయాయై నమః. ఓం శుచ్యై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కరుణాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం కమలాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం చంద్రాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పుష్టయై నమః. ఓం సిద్ధయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం శివాయై నమః. ఓం స్త్రైణ సౌమ్యాయై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం సత్యై నమః. ఓం నృపవేశ్మగతానందాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం విమలాయై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం
వరలక్ష్మీ వ్రత ప్రాముఖ్యత ఏమిటంటే, వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటుందని, కుటుంబ సభ్యుల మధ్య అనురాగం పెరిగి సంతోష వాతావరణం ఉంటుందని నమ్ముతారు. వివాహిత స్త్రీలకు ఈ ఉపవాసం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు. పిల్లలు ఆరోగ్యంగా సంతోషకరమైన జీవితాన్ని కోరుకోవడానికి కూడా ఈ ఉపవాసం పాటిస్తారు. సంతానం లేని వివాహిత స్త్రీలు సంతానం కలగాలని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వరలక్ష్మీ వ్రతం ప్రభావం వల్ల మనిషి జీవితంలో పేదరికం తొలగిపోయి తరాల వారు కూడా చాలా కాలం ఆనందంగా జీవిస్తారని నమ్మకం.
ఈ మహర్షులందరూ ఫలానా కథ చెప్పండి, అది ఎట్లా, ఆ కథ వింటే మాకేం కలుగుతుంది, మాకేమి సౌభాగ్యం కలుగుతుందని ఎప్పుడు వీళ్ళు శౌనకులు మొదలైనటువంటి ఋషులు అడుగుతూ ఉంటారన్నమాట. అడిగినప్పుడు ఈ అది ఎందుకు అడుగుతారు వాళ్ళు? వాళ్ళ కోసం అడగరు. ఇక్కడున్న మామూలు స్త్రీలందరూ రకరకాలుగా వాళ్ళు కష్టాలు పడుతూ ఉంటారు. వాళ్ళ కష్టాలన్నీ కడతేరి సంతోషంగా వాళ్ళ భర్తలతోటి పిల్లలతోటి సౌఖ్యంగా ఉండటానికి వాళ్ళు ఏ కథ వింటే బాగుంటుంది, ఏ వ్రతం ఆచరిస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఈ శౌనకులు అనేటటువంటి శౌనక మొదలైనటువంటి ఋషులందరూ కూడా సూత మహాముని అడిగాడు. అప్పుడు ఆ సూత మహాని, మునీశ్వరులారా, సూతుడు చెప్తున్నాడు శౌనకాది మహామునులకి, మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములను కలిగించే వరలక్ష్మి వ్రతం అనే మహావ్రతాన్ని గురించి పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినాడు. ఈ కథ వింటే స్త్రీలకి, కథ విని ఈ వ్రతం కనుక ఆచరిస్తే స్త్రీలకి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి.